నమస్తే, welcome to RMtv. This is Rajamouli. ఒక సమాజం నిర్మాణం జరగాలంటే పాలకుడు సరిగ్గా ఉండాలి. ఒక రాష్ట్రం దైనందిన జీవితంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే అక్కడి రాజకీయ వ్యవస్థ చక్కగా ఉండాలి. సో రాజకీయ నాయకులు అవినీతి పరులైతే ఆ ప్రజలు దుర్భరమైన వివక్షతకు గురై అభివృద్ధికి ఆటంకం జరుగుతుంది. సో ఇదంతా ఉపోద్ఘాతం మనం ఇక్కడ తీసుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయిపోయింది. పాలకులు మారుతున్నారు. రాజకీయ నాయకుల రాక్షస క్రీడలో ప్రజలు ఇంకా నరకాన్ని అనుభవిస్తున్న ప్రత్యక్ష తార్కాణం ప్రస్తుతం hyderabad నగరం. hyderabad నగరానికి నిజంగా ప్రాశస్త్యం చాలా ఉంది. కానీ hyderabad నగరాన్ని ఎదగనీయకుండా ఎదుగుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ నటన చేస్తూ ప్రజలు వంచిస్తున్నారు అన్నదానికి ప్రధానంగా ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం, భూముల దందా చేయడం, భూముల్ని అమ్ముకోవడం, కృత్రిమమైన వాతావరణం సృష్టించి ప్రజలను మభ్యపెడుతూ ప్రజలను హింసిస్తూ పరిపాలించడం అన్నది అది రాక్షస ఆనందంతో సమానం. సో అవన్నీ కనుక పక్కన పెడితే ప్రస్తుతం మనం hyderabad రియల్ ఎస్టేట్ని ఆసరాగా చేసుకొని కొంతమంది రాజకీయ నాయకులు, తర్వాత బడా వ్యాపారవేత్తలు వాళ్ళ విలాసాలకి, వాళ్ళ పబ్బాలకి, వాళ్ళ వికృతమైన క్రీడకి బలిపశువులు అయ్యేది సామాన్య జనాలు అని ఇక్కడ అర్థమవుతుంది. పాలకులు, గత పాలకులు అంటే సమైక్య రాష్ట్రం నుంచి మొదలుకొని ప్రస్తుతం వరకు hyderabad ని ఒక కేంద్రంగా చేసుకొని కొన్ని మాఫియా ముఠాలతోని ఈ వాళ్ళ క్రీడ సాగిస్తున్నారు. Coming to the point, real ఎస్టేట్లో hyderabad వివక్షకి ఎట్లా గురవుతుందన్నది మనం ముందుగా ఈస్ట్ నుంచి మొదలు పెడదాం. ఈస్ట్ హైదరాబాద్ అంటే తూర్పు హైదరాబాద్లో ప్రధానంగా వచ్చేది మనకు వరంగల్ హైవే. వరంగల్ హైవేలో ఎంత రియల్ ఎస్టేట్ దందా జరుగుతున్నది అన్నది ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం. అండ్ ఎస్పెషల్గా మనకు ఈ తూర్పు హైదరాబాద్లో యాదగిరిగుట్ట ఉంది. యాదగిరిగుట్ట గుడిని అభివృద్ధి పేరిట వాళ్ళని ఒక విధ్వంసం చేసిండ్రు. ఆ విధ్వంసం రాబోయే ఒక 30-40 సంవత్సరాల వరకు ఆ విధ్వంసం అట్లనే కొనసాగుతుంది. పవిత్రత దెబ్బతిన్నది ముందుగా అక్కడ. దాని చుట్టూ రియల్ ఎస్టేట్ మాఫియా, ఎస్పెషల్గా రాజకీయ నాయకులే, అంటే ఒకే కుటుంబం, ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ఒకే కుటుంబం అక్కడ భూదందా చేసుకుంది, భూములను గుంజుకున్నారు. లోకల్ ఎమ్మెల్యే నుంచి మొదలుకొని కింది స్థాయి వరకు, అంటే ఒక పల్లెటూరులో ఉన్న కార్పొరేటర్ వరకు, కౌన్సిలర్ వరకు, వార్డ్ మెంబర్ వరకు, ఇట్లా ఎక్కడ పడితే అక్కడ దోచుకోవడం, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం, తక్కువ రేటుకు కొని వాళ్ళు ఎక్కువ రేటుకు అమ్మడం అన్నది ప్రధానంగా జరిగింది అక్కడ. ఇంకా అది కాకుండా ఈ రియల్ ఎస్టేట్లో ఉన్న కొంతమంది వ్యాపారస్తులు కూడా వాళ్ళు రైతులను భయాన్నో నయాన్నో బెదిరించి వాళ్ళ దగ్గర భూములు గుంజుకొని వాళ్ళ ఒక్కొక్కడు తిష్ట వేసుకుని కూర్చొని అక్కడ రేట్లను ఆర్టిఫిషియల్గా పెంచి సామాన్యులకు అందుబాటులో లేకుండా చేశారు. ఇంకా ప్రధానమైన విషయం ఏంటంటే పాపం రైతులను అన్యాయం చేసి రావడానికి ఇవాళ నిజంగా కూడా ఎవరన్నా సాఫ్ట్వేర్ ఇంజనీరో లేకుంటే చదువుకున్నాడో ఎవడైనా hyderabad లో ఉండి విసిగి వేసారి కనీసం పల్లెటూరు పోయి వ్యవసాయం చేసుకుందాం, మంచి ఆహారాన్ని తీసుకుందాం అని ఆలోచన ఉన్నాడు ఎవడన్నా ఎక్కడికి వెళ్ళి కొందామంటే లక్షల కాదు కోట్ల వెళ్ళిపోయింది ఎకరం. ఒక ఎకరం కొనలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ అదే ఎకరాలకు ఎకరాలు వాళ్ళు కొన్ని రియల్ ఎస్టేట్ మాఫియా దాన్ని పార్ట్లు పార్ట్లుగా విభజించి వాళ్ళు ఫ్లాట్ల ఫ్లాట్లుగా అమ్ముకొని ఎంత డబ్బు సంపాదించుకున్నారంటే నిజంగా కూడా అది వాళ్ళ ఒంటికి కూడా పట్టదు. ఈ రకంగా రియల్ ఎస్టేట్ని సర్వనాశనం చేసి పడేసారు మన ఈస్ట్ హైదరాబాద్లో. ఇవాళ స్వచ్ఛంగా వ్యవసాయం చేసుకున్నటువంటి వ్యవసాయ భూమి లేదు, స్వచ్ఛమైన కూరగాయలు పండించుకుందామంటే వ్యవసాయ భూమి లేదు, స్వచ్ఛమైన వరి పండించుకుందామంటే భూమి అందుబాటులో లేకుండా ఉంది. భూమి లేకుండా కాదు, భూమి ఉంది కానీ అది అందుబాటులో లేకుండా పోయింది. సో దానితో పాటు ఈ ప్రభుత్వ అధికారులను గుప్పిట్లో పెట్టుకుని రాజకీయ నాయకుల అండదండలతోనే ప్రజలను మాత్రమే వంచిస్తున్నారు. ఇది ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇంకా లాస్ట్ ఫైనల్గా మనం చెప్పొచ్చేది ఏంటంటే, నిజంగా ప్రజలారా, ఈ కృత్రిమత్వాన్ని దృష్టి పెట్టుకొని మీరు భూముల్ని కొనాలని ప్రయత్నం చేయకండి. అది కొని అక్కడ పడవ అని ఉంటుంది, అక్కడ దానికి నిరుపయోగంగా ఉంటుంది. ఏదైనా ప్రొడక్టివిటీ ఉండాలి అక్కడ. ఇప్పుడు మనం ఏమైనా ఇవాళ ఒక ఇండస్ట్రీ పెడితే అక్కడ ప్రొడక్టివిటీ ఒక 100 మందికి ఉద్యోగాలు వస్తాయి, అక్కడ ఒక ప్రొడక్ట్ తయారైతే అది ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. అట్లనే భూమి కొనుక్కొని అక్కడ పడావు పెడితే అందులో నుంచి మనకి ఏం రాదు. దాంతోపాటు కనీసం అక్కడ వ్యవసాయం చేస్తే కొన్ని పంటలు అనేసి ఒక గింజ వేస్తే 1 లక్ష గింజలు వస్తాయి. అట్లాంటిది ఏదైనా ఉంటే బాగుంటుంది. కానీ భూమిని దాన్ని కబంధ హస్తాల్లో అంటే చుట్టూ ఫెన్సింగ్ నాటి ఒక గేటు పెట్టుకొని వాడు అక్కడ పడేసేస్తాడు, ఇక దాన్ని ఏం చేయకుండా. ఇదిగో ఇది దుర్మార్గమైన చర్య, ఇది రాక్షసానందం, రాక్షస క్రీడ అని కూడా నేను అంటా. ఇది కేవలం రాజకీయ నాయకులతో అయింది. ఒక్కొక్క రాజకీయ నాయకుడి వల్ల తను దోసుకున్న అక్రమ సొమ్ముతోని, బ్లాక్ మనీతోని ఇవాళ భూములు కొని వాళ్ళ చెరలో పెట్టుకున్నారు. అందులో ఎస్పెషల్గా ఒకే కుటుంబం అని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. సో ఏది ఏమైనా కూడా ఈ మూర్ఖులకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజలారా, మీకు ఉన్న దాంట్లోనే కొత్తగా రైతులు ఏం భూములు కొనకండి. రైతులారా, మీరు భూమిని ఉన్న దాంట్లోనే సాగు మంచిగా చేసుకోండి. కానీ కొత్తగా పోయి ఎకరాలకు ఎకరాలు కొనాల్సిన అవసరం లేదు మీకు. అదొకటి. తర్వాత ఇక్కడ hyderabad లో ఉంటున్న ఉద్యోగస్తులు, చిరుద్యోగులు, చిల్లర ఉద్యోగులు, వ్యాపారస్తులు కూడా, చిన్న వ్యాపారస్తులు, మీరు అనవసరంగా ప్లాట్ల కోసం అని చెప్పేసి భూములు కొని వాటిని బ్లాక్ చేసి పెట్టుకోకండి. అప్పుడు వాళ్ళు దిగొస్తారు, వాళ్ళ తలలో జేజమ్మ దిగొస్తుంది. ఒక్కొక్కరి దగ్గర వందల ఎకరాలు ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ ఇక్కడ మనం ఎక్కడ జనగామ దాకా కూడా నీకు 25,000, 30,000, 40,000 గజం ఉంటుంది భూమి. సో ఇట్లాంటివన్నీ మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. భూములు కొనాల్సిన అవసరం లేదు, మీరు కొనకండి. ఇంకా అన్నింటికంటే దుర్మార్గమైన చర్య ఏంటంటే పాత ప్రభుత్వం చేసిన తప్పుల్ని కొత్త ప్రభుత్వం కూడా చేస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా భూముల మీద ఉన్న పర్సంటేజ్ని, అంటే లావాదేవీలకు జరిగే ట్రాన్సాక్షన్స్ మీద జరిగే రిజిస్ట్రేషన్ మీద జరిగే అమౌంట్ కూడా పెంచుతున్నారు, భూముల వాల్యూ పెంచుతున్నారు. ఇది కూడా ఒక దుర్మార్గమైన చర్య. సో సామాన్యుని నడ్డి విరిచే కార్యక్రమం ఇది. అందుకోసం ప్రజలారా మీరే అప్రమత్తంగా ఉండండి. సో ఒకటే సూత్రం పెట్టుకోండి, మీ డబ్బులు ఉంటే ఇంకా వ్యవసాయం లోపల మంచి పద్ధతులు తెచ్చుకొని మీరు వ్యవసాయాన్ని బాగా చేసుకోండి. మీ ఆరోగ్యం వల్ల వ్యవసాయ ఉత్పత్తులలో కూడా కల్తీ జరుగుతుంది, ఆరోగ్యం నాశనం అయిపోతుంది. హాస్పిటల్స్ పెట్టే కంటే మీరు ఈ గో ఆధారిత వ్యవసాయాన్ని చేసుకొని అట్లా మీరు డెవలప్ కావాలి, మీ ఆరోగ్యాన్ని బాగుంచుకోండి. ఇదిగో మీ పిల్లల్ని కూడా అనవసరంగా పట్టణ భూములు అమ్మి వాళ్ళని చదివించకండి. ఎందుకంటే వాళ్ళ చదువులు నాణ్యత లేని చదువులు, ఎంబీబీఎస్ చదువు దరిద్రం, ఇంజనీరింగ్ చదువు దరిద్రమే. మీ పిల్లల్ని మామూలుగా చదివించుకుని ఇదే అగ్రికల్చర్ చేసుకుని మీరు మనం ఉండాల్సింది, మనం బతకాల్సింది ఎందుకు, ఆరోగ్యంగా బతకడమే మనది. సో డాక్టర్ దగ్గర పోకుండా బతకాలి, హాస్పిటల్ దగ్గర పోకుండా బతకాలంటే మీరు నాణ్యమైన వ్యవసాయం చేసుకోండి, భూములు మాత్రం కొనకండి. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. సో ఇంత పరిశోధించిన తర్వాత నేను మీకు నిక్కచ్చిగా చెప్పాల్సింది ఏంటంటే, అటు రైతులు భూములు కొనద్దు, ఇటు సామాన్య ప్రజలు కూడా భూములు కొనద్దు. అప్పుడు వీళ్ళకి బుద్ధి వస్తుందని చెప్పేసి ప్రజల మాటగా నేను మీ ముందుకు తీసుకొచ్చిన. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.